ఓకే మాస్టర్స్, ఈరోజు Jammalamadugu Agasteswara pyramid spiritual trust నుండి మాట్లాడుతున్నాము. ఇక్కడ అగస్త్యేశ్వర పిరమిడ్ ప్రథ ప్రథమ వార్షికోత్సవం జరుగుతున్నది. ఇక్కడ ఈరోజు మన పత్రిజీ గురువు గారు వస్తున్నారు. అలాగనే ధ్యాన దివ్య జీవితం గురించి ఇక్కడ Agasteswara Pyramid తరపున చైర్మన్ గారు ఉన్నారు. చైర్మన్ గారి ద్వారా చైర్మన్ గారి ద్వారా ఒక రెండు మాటలు, ధ్యానం వల్ల ఆయన ఎలా జీవిస్తున్నాడు, ఆయన ఏ విధంగా ఉన్నాడు అనేటువంటి రెండు మాటలు చెప్తాడు. మాట్లాడదాం master.
Thank you మా. ఆత్మబంధువులందరికీ నమస్కారము. ఈ అగస్త్యేశ్వర కోన అనేది ఒక అద్భుతమైన శక్తి క్షేత్రము. ఇక్కడ కొన్ని వందల వేల సంవత్సరాల నుంచి అగస్త్య మహర్షి, వశిష్ఠ మహర్షి, ఇంకా ఎందరో ఋషులు, ఎందరో సూక్ష్మ శరీరదారులు దారులైనటువంటి మహర్షులు సంచరించిన, ధ్యానం ఆచరించిన, తపస్సు ఆచరించినటువంటి పుణ్యక్షేత్రం ఇది. ఇక్కడ అగస్త్యేశ్వర కోన అనే కింద శివాలయం ఉంది. మరియు అత్రిముని కోన అనేసి విద్యా మహేశ్వరేంద్ర తీర్థ మహర్షులు స్థాపించినటువంటి అత్రిముని కోన దత్తపీఠం ఉంది. ఆ దత్తపీఠము ఎంతో శక్తివంతమైనది. దాన్ని ఎల్లోరా, ఇట్లా జమ్మలమడుగు అని రెండు దత్తపీఠములు ఉన్నాయి. ఈ చుట్టుపక్కల అటు సైడు దక్షిణమున గండికోట అని ఒక గొప్ప పర్యాటక కేంద్రం ఉంది. మరియు ఈ ఈ తూర్పున మైలవరం జలాశయము, గు గురప్ప స్వామి, గైబూసకొండ, ఇట్లా ఎందరో గ్రేట్ మాస్టర్సు సూక్ష్మ శరీరదారులతో పునీతమైనటువంటి ఈ పుణ్యక్షేత్రంలో ఈ ఈ గొప్ప శక్తి క్షేత్రమైనటువంటి పిరమిడ్ నిర్మించబడడం అనేది అది గురువుల ఒక ఆకాంక్ష అని మేమందరం నమ్ముతున్నాము. ఇక్కడ మేము ఒక ట్రస్టులాగా ఏర్పాటయ్యి ఈ యొక్క ధ్యాన కార్యక్రమం నిర్వహిస్తూ జిజ్ఞాసులైనటువంటి ధ్యానులకు, ప్రజలకు శాంతిని, వారి యొక్క ఆధ్యాత్మిక జిజ్ఞాసను తీర్చేందుకు గొప్ప గొప్ప ఋషులను పిలిపి ఇక్కడికి ఆహ్వానించి వారి ద్వారా జ్ఞానాన్ని మేమంతా స్వీకరించి తద్వారా ప్రజలకు శాంతిని, ప్రేమను అందించే కార్యక్రమాలు చేస్తూ ఉన్నందుకు మా టీం అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో ప్రతి అమావాస్యకు, ప్రతి పౌర్ణమికి ఇక్కడ ధ్యాన జ్ఞాన యజ్ఞాలు జరుగుతాయి. ప్రతి ఒక్కరూ కుల మతాలకు అతీతంగా ఇక్కడ పాల్గొని వారి జీవితాలను ధన్యం చేసుకొని ఆధ్యాత్మిక ప్రగతికి ముందు ముందడుగు వేస్తూ ఆ విధంగా వాళ్ళ జీవితాలను ధన్యం చేసుకోవాలని నేను అందరికీ విన్నవించుకుంటున్నాను. Okay, thank you masters, thank you madam.
Thank you sir. Okay master, ఇక్కడ ఇందాక మన ట్రస్ట్ సభ్యుడైనటువంటి చైర్మన్ గారు మాట్లాడారు. ఆయన ధ్యాన దివ్య జీవితం చాలా అమోఘము. కానీ మాస్టర్, మీరు ధ్యానంలోకి ఎప్పుడు వచ్చినారు కొంత చెప్పండి మాస్టర్.
నేను పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో తొంభై ఎనిమిదిలో మా భార్యను పెళ్లి చేసుకుంటాను. మూడో రోజు పత్రిక నాకు కనపడినాడు.
మూడో రోజే కనపడినాడు. అప్పటి నుంచి కష్టాలు స్టార్ట్ అయినాయి. అప్పటి నుంచే గురువు మీద భారం వేసి ముందుకు పోతున్నాను. ఈ ఆధ్యాత్మిక యాత్రలో ఒక గురువుని నమ్ముకుంటే ఎన్ని కష్టాలు ఎన్ని నష్టాలు వచ్చినా కూడా ఎప్పుడైనా మనం సక్సెస్ అవుతాము అనేది నా అనుభవంలో తెలుసుకున్నాను. ఒక దేవుని పూజించిన, ఒక ధ్యానం చేసిన కష్టాలు అనేవి తగ్గవు. ఆ కష్టాలు భరించే శక్తి అనేది మన గురువులు ఇస్తారు. ఈ కష్టాలు నష్టాలు కూడా మనకు ఆ భగవంతుడు మన పరీక్షించనీకి ఇస్తాడు. ఎందుకంటే అవతార పురుషులైనటువంటి జీససు, అల్లా, రాముడు, కృష్ణుడు కూడా వాళ్ళంతా కష్టాలు అనుభవించే మనకు వాళ్ళను మన మన గుణపాఠాలుగా వాళ్ళు వాళ్ళ జీవితం మనకు ఆదర్శప్రాయంగా నిలిచింది. కాబట్టి గురువుల మీద భారం వేసి మనం శరణాగతితో ధ్యాన మార్గంలో పోవడం వల్ల, బుధుని మార్గంలో శాంతియుతంగా మనం జీవించడం వల్ల మన జీవితాలు ధన్యమవుతాయి. తద్వారా యావ సమాజం కూడా శాంతియుతంగా ముందుకు పోతుంది అని నా అనుభవంలో నేను తెలుసుకున్నాను. Masters, thank you
Thank you master, మీ అమూల్యమైనటువంటి సందేశాన్ని ఇచ్చినందుకు thank you, thank you masters.
thank you.